నమస్తే అందరికి, ఎట్లున్నారు? మంచిగున్నారా? మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే ఈసారి మీషో శారీతో కాదు రివ్యూ, మనం గివ్ అవే ఇస్తానని వన్ మంత్ క్రితం నుంచి చెప్తున్నా కదా, ఈ రోజైతే గివ్ అవే ఇచ్చేది ఎవరికి అని అయితే చెప్తాను అనమాట. లాస్ట్కి పేర్లు చెప్తాను, ఆ మధ్యలో మధ్యలో చెప్పేస్తాను, మా లాస్ట్ వరకు అనుకుని వెళ్ళిపోకండి, చూడండి ఒకసారి.
లాస్ట్కి అంటే మధ్యలో
ఎవరైనా కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మన ఛానల్లో మీషోలో తీసుకున్న వాటితోటే రివ్యూ చేస్తా, కటింగ్ స్టిచ్చింగ్ కూడా పెడతా అనమాట. ఈ మా పండమ్మ కోసం స్టిచ్ చేసి పెడతా అనమాట.
నా కోసం
సరిగ్గా చూడండి, ఎప్పుడు కనిపించదు. నేనే ఫస్ట్ టైం మనం గివ్ అవే ఇస్తున్నాం కదా పండు కనిపించు అని చెప్తే సరే మమ్మీ అన్నది అనమాట.
నేను ఎప్పుడు
ఎందుకంటే కామెంట్లు ఎక్కువ చదివేది ఎవరు పెడుతురు ఎక్కువ అనేది పండమ్మకే తెలుసు అనమాట.
నేనే మీకు రిప్లై ఇస్తా, కానీ ఆమె చెప్తే నేను అది టైప్ చేసి మీకు ఇస్తా.
నేను చెప్తా, ఆమె టైప్ చేసి రిప్లై పెడుతుంది అనమాట. కూర్చొని కొంచెం నా పక్కకు కూర్చొని ఇట్లా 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 పెట్టేది మమ్మీ, అట్లా పెట్టేది,
కూర్చొని ఆమె మమ్మ వంట చేస్తుంటే నేను అదేమంటారు బండి ఉంటుంది వంట చేసేటప్పుడు అది సైడ్కి దాని మీద కూర్చొని ఆమె బాసనలు అడుగుతుంటే చెప్తుంటే ఇట్లా మమ్మీ ఇట్లా పెట్టారు అట్లా పెట్టారు, ఆమె స్క్రిప్ట్ చెప్తే ఆ స్క్రిప్ట్ నేను మొత్తం టైప్ చేసి నీకు నేను ఇస్తా.
కూర్చొని చదివి ఇట్లా మమ్మీ అట్లా మమ్మీ రా చేస్తుంది అనమాట. ఇక మీకైతే చూపిస్తా శారీస్ ఫస్ట్. ఇట్లున్నాయి అనమాట మన శారీస్.
ఏంటి
అంటే ఒక ఇప్పుడు థర్టీ థర్టీ త్రీ కే అనమాట మనకి సబ్స్క్రైబర్లు. ఇంకా ఫిఫ్టీ కే అయినప్పుడు పండమ్మ డ్రెస్సెస్ కూడా ఇస్తా, అప్పుడు ఎక్కువ మందికి ఇస్తా, శారీస్ ఇస్తా, డ్రెస్సెస్ కూడా పండువి. ఇంకా పిల్లలకి ఇట్లా ఎవరైనా కామెంట్ చేస్తుంటారు కదా, ఇప్పుడు కొత్త పాత ఏం లేదనమాట.
నేను ఒక్కసారి కూడా వేసుకోలేను తెలుసా
అప్పుడు చిట్టి అంటే స్లిప్లు వేసి తీసి ఇస్తారనమాట. ఏ వద్దా, ఇస్తా ఇస్తా పండమ్మ డ్రెస్సులు ఇస్తా, మంచి మంచి డ్రెస్సులే ఇస్తా, చాలా ఉన్నాయి అనమాట. అట్లే స్టిచ్ చేసిన అట్లనే ఉన్నాయి, కంపల్సరీ ఇస్తా అవి.
బ్రో.
ఇప్పుడైతే శారీస్ తీసుకున్నాను అనమాట, రెండు శారీస్ తీసుకున్నా. నా బడ్జెట్ అంతే అనమాట, మన Middle Class Budget కదా.
అంటే అప్కమింగ్ అంటే ఇంకా పెరుగుతున్న కొద్దీ ఇంకా ఇంకా ఇస్తాం.
నా fifty K, seventy five K, hundred K అంటే పెరుగుతున్న కొద్దీ కొద్దీ కంపల్సరీ
Seventy five K hundred K పెరుగుతున్న కొద్దీ జల్దీ జల్దీ అవుతుంది, అంటే రీచ్ మంచిగా వస్తుంది, జల్దీ వస్తుంది.
రీచ్ మంచిగా వస్తుంది. నేనే ఈ మధ్యలో వీడియోలు పెట్టట్లే కదా, వీడియోలు పెట్టండి అక్క అని కూడా కామెంట్ చేస్తుర్రు.
నేను అది మమ్మీ అంటే నేను దియ్యా పో అంటది.
అంటే కొంచెం బిజీ ఉన్నా చెప్పినా కదా, తిరుగుతున్నా, ఫస్ట్ బిజీ అన్నప్పుడు
మా మమ్మీ సగం అయిపోయింది తెలుసా తిరిగి తిరిగి అసలు
అసలు తేడా కనబడుతుంది కదా నాలో. అసలు ఎంత అంటే ఫుల్ స్ట్రెస్ అనమాట. ఇక ఇంట్లో పిల్లలు, కాలేజీ గురించి తిరగడం అటు ఇటు, నాకు ఫుల్ బిజీనే ఉన్నా. బిజీ అనే చెప్తా కదా ఇప్పుడు,
బిజీ అనే చెప్తుంది ఆమె. బిజీ ఉంది కాబట్టి బిజీ అనే చెప్తుంది.
బిజీనే ఉన్నా కాబట్టి బిజీ అని చెప్తా, అది అర్థం కాదు. నిజం చెప్పనా, మాకు మా ఇంట్లో టైం కూడా అసలు ఎట్ట పోతుందో అర్థం కాదు. అంటే చూస్తే ఆరు అవుతుంది, చూస్తే ఏడవుతుంది, చూస్తే ఎనిమిది అవుతుంది, అంటే ఒక ప నాకు ఒక గంట పది నిమిషాలు గడిచిపోతుంది. ఎందుకంత బిజీ ఉందో టైం అనేది నాకు కూడా అర్థం కావట్లేదు. అది అంతే. ఇక ఫస్ట్ టైం కదా మా పండమ్మ వీడియోలో కనిపించడం, నేనే చెప్పిన రా పండమ్మ మాట్లాడుకుందాం.
నేను వస్తా మమ్మీ అంటే రానిచ్చింది నన్ను.
శారీ చూపించావా?
శారీగో ఇగోండి శారీస్ ఇది ప్రింట్ ఇక నేను చెప్పలేను, కానీ రెండు కలర్స్ బాగున్నాయి.
ఏ పండమ్మ నువ్వు వేసుకునే డ్రెస్ కలర్ ఉంది అది
ఏ నా డ్రెస్ కలర్ ఎవరికో ఇది మ్యాచ్, ఎవరికో కాదు చెప్తా నేను పేర్లు కూడా.
చెప్తాం. మస్టర్డ్ ఎల్లో అనమాట, ఇది గ్రీన్ అనమాట. తీసుకున్నా, బాగా అనిపించినాయి నాకు.
ఇది వచ్చేసి బయట మంచిగా
చూసిరా జరీ అంటే లైన్స్ మెరుస్తున్నాయి చూడండి, బాగుంది, వేసుకోవచ్చు.
ఇప్పుడు ఎట్లా అంటే చిన్న చిన్న అకేషన్కి, గుళ్ళకి పోనీకి
అట్లా నేను మీషోలో అయితే తీసుకోను అనమాట, బయట షాపింగ్కి వెళ్ళినప్పుడు తీసి పెట్టుకున్నాను అనమాట.
షాపింగ్ వన్ మంత్ అయితే తెచ్చిపెట్టి మమ్మీ వీడియో అంటే చేస్తుంది అంటే కానీ చేస్తలేదు.
గివ్ అవే ఇయ్యాలా ఎప్పుడు ఇయ్యాలా అనేసి చేస్తు చేద్దామని ఎంత అసలు అనుకుంటున్నా.
ఇట్లుంది. ఇది రామా గ్రీన్ నేను వేసుకోను ఎందుకంటే వేరే వాళ్ళది,
వేరే వాళ్ళది కదా వేసుకోదంట ఆమె.
మన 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 ఫ్యామిలీది.
మన ఫ్యామిలీ చాలా thanks అందరికీ, కామెంట్ చేసే వాళ్ళకి, వీడియోలు చూసే వాళ్ళందరికీ చాలా చాలా thanks. ఎందుకంటే మీరు సొంతోళ్ళు కూడా అంత సపోర్ట్ చేయరు మనకు నిజం చెప్పాలంటే.
ఏదైతే నిజం, ఏదైతే నిజంగా నిజం చెప్తున్నా
ఎందుకంటే అసలు నేను ఎవరో తెలియనప్పుడు వీడియోలు పెడుతుంటే అక్క బాగా కుట్టినవు అక్క, బాగా చేస్తున్నావు అక్క, అసలు ఐడియా మీషో నుంచి ఐడియా ఇచ్చింది కూడా సగం కామెంట్ల ద్వారానే ఇచ్చారనమాట.
కామెంట్ల ద్వారానే
మీరు మీషోలో తీసుకొని స్టిచ్ చేయండి అక్క, అందరికీ వీలవుతుంది కదా తీసుకొని కుట్టుకోవడము అన్నట్లు చెప్పిరనమాట. చాలా సంతోషము. అయితే ఫస్ట్ నుంచి కామెంట్ చేసిన వాళ్ళకి ఇస్తా అని చెప్పినా కదా, నెక్స్ట్ అయితే నేను అందరికీ అమ్మ కామెంట్లు వచ్చిన
అందరికీ అట్లా. అప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు ఒక four three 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 saris అన్న, త్రీ డ్రెస్సెస్ అన్న, లేకపోతే నా బట్టలు అన్నా సరే ఇస్తే, అంటే నేను ఇప్పుడు ఫ్రాక్స్ వీడియోకి ఒక two hours two hours one hour వేసుకుంటా, one one and half hour వేసుకొని మళ్ళీ పక్కకు పడేస్తా.
తనకు ఫ్రాక్స్ కుట్టినా కదా
అసలు మళ్ళీ అవి ముట్టుకునేదంటే అసలు దావత్లు వస్తలేవు, వేసుకుందామంటే సందర్భం వస్తలేదు, అట్లనే ఉన్నాయి.
అందుకే అవన్నీ అట్లనే ఉన్నాయి, చూసి ఇచ్చేస్తాను అనమాట. అంటే ఎవరికైనా ఒప్పితే, ఎందుకంటే మేము నా ఉద్దేశంలో అసలు లేదు ఇయ్యాలన్న థాట్ నాకు అసలు లేదు, అది పండు డ్రెస్సులు ఇయ్యాలని, ఎందుకంటే తను వేసుకుంది అట్లా ఇవ్వడం లేకనే ఫస్ట్ శారీస్ కొనుక్కొచ్చిన నేను, గివ్ అవేకి ఇద్దాంలే అన్నట్టు.
ఇక ఫస్ట్ టైం కదా అని
కాకపోతే కామెంట్ చేశారు అనమాట, అక్క పండు డ్రెస్సులు ఉన్నాయి కదా ఇవ్వండి అని. ఇక మీరు అడిగిరు కదా, తను కూడా ఎక్కువ వేసుకోలే, ఎక్కడ కనపడలే కూడా మీకు, ఎక్కడ వీడియోలు తప్ప ఎక్కడ వేసుకోదు మ్యాక్సిమము.
ఎక్కడే ఎక్కడ ఎక్కడ వేసుకోలేను తెలుసా
అవి చూసి మనకి సెలెక్ట్ చేసి ఇస్తాను అనమాట. ఫిఫ్టీ కే అయినప్పుడు గుర్తుపెట్టుకొని ఫిఫ్టీ కే అయినప్పుడు మీకు కంపల్సరీ అవి ఇస్తాను అనమాట.
సంవత్సరం.
మళ్ళీ శారీస్ కూడా ఎవరైనా మనకి మన నా నా ఏజ్ గ్రూప్ ఉన్నోళ్ళు, కొంచెం పెద్దవాళ్ళు ఎవరైనా సరే,
మీరు డీపీలో బట్టి మా మమ్మీ మీ ఏజ్ గ్రూపా మా ఏజ్ గ్రూపా అనుకుంటుంది, జాగ్రత్త.
అట్లే లేదు ఎందుకు చిన్నపిల్లలు కూడా పెట్టుకోమంటావా కంపల్సరీ. ఎందుకంటే నాకు ఫస్ట్ నుండి కామెంట్ చేసే వాళ్ళు చాలా మంది తెలుసు, వాళ్ళకి ఇద్దరు మాత్రం సెలెక్ట్ చేసుకోగలిగిన. నెక్స్ట్ తప్పకుండా
మరి నెక్స్ట్ టైం వాళ్ళని ఇప్పుడు నుంచి కామెంట్ చేసేటోళ్ళని అందరినీ యాద పెట్టుకొని నీ చిట్టీలు వేసి ఆ చిట్టీలోకి వెళ్ళి కొన్ని చిట్టీలు తీసి అప్పుడు ఇస్తాం.
అందరినీ సెలెక్ట్ చేస్తాం, అప్పుడు ఇస్తాము. ఎందుకంటే నాకు కూడా బాధ అనిపిస్తుంది మరీ టూ శారీసే అనేసి, కానీ ఏదో నా అవైలబుల్ ఉన్నంత తెచ్చిందనమాట. ఫస్ట్ నుండి సపోర్ట్ చేసిన వాళ్ళకి చాలా చాలా thanks. నేను హ్యాపీగా ఉన్నాను అనమాట. ఇచ్ నేను గివ్ అవే ఇస్తున్నా మన ఏ స్థా అంటే నేను అసలు అనుకోలేదు చాలా స్టార్ట్ చేస్తానని, మీ సపోర్ట్ ద్వారా కొంచెం మంచిగా ఉన్నాం అనుకోలేదు, నిజంగా అనుకోలేదు.
మేమే కొనేది కాక ఒకళ్ళకి ఇస్తాం అని అనుకోలేము అస్సలు.
ఇదైతే హ్యాపీ నాకైతే.
మీరు ఒక్కొక్క కామెంట్కి మా మమ్మీ ఎట్లా రియాక్ట్ అవుతుంది తెలుసా? నేను కాలేజ్కి వచ్చిన తర్వాత సెవెన్ టు ఎయిట్ మధ్యలో రిప్లైలు పెడతా. రిప్లైలు పెట్టినప్పుడు మమ్మీ ఇట్లా పెట్టిరు మమ్మీ, అట్లా పెట్టిరు మమ్మీ, బాగుందంట మమ్మీ, మస్తు కుడుతున్నావు అంట మమ్మీ అంటే ఇక తినదా నైట్ పూట అన్నం తినదామే,
అసలు మస్తు హ్యాపీ ఫీల్ అవుతాను అనమాట నేను. అర్రే నేను అంటే అంత అనుకోలేదు, కానీ చాలా చాలా థాట్స్ ఉన్నాయి.
అన్నమే తినదామే.
ఇంకా చాలా మంది మధ్యలో స్టిచ్చింగ్ పెట్టట్లేదు అక్క, కటింగ్ పెట్టట్లేదు, కొంచెం బిజీ ఉన్నా, ఇంకొంచెం ఉంది హ్యాండ్ పెయిన్ ఉందన్నమాట.
జరా మా మమ్మీకి హ్యాండ్ పెయిన్ ఇట్లా మీరు అన్నారు మీ చేతులతో కట్ చేసి కుట్టి పంపించదా అంటే పంపించనీకి ఏం లేదు, కానీ మళ్ళీ రిస్క్ తీసుకొని మళ్ళీ జాయింట్ పెయిన్ అయితే మళ్ళీ హాస్పిటల్లో పెట్టే బిల్ ఎందుకు అని అందుకు
నేను ఎవరికి స్టిచ్ చేయలేను, రిస్క్ చేయలేను ఆ ఉద్దేశంతో నేను చేయను అనమాట. ఇంకా నాకు ఇంట్లో పనికి పిల్లలతోటి మస్తు, ఆ ముగ్గురు పిల్లలతోటి మస్తు అవుతుంది అనమాట. నాకు ఇల్లుకి ఆ ముగ్గురు పిల్లలకి సూపర్ ఇక సెట్ అవుతుంది అనమాట. ఇక ఏ అందుకే చెప్పినా ఇందాక బిజీ బిజీ అని. అసలు అది ఎట్లా గడుస్తుంది లేదా, టైం గడిచిపోతుంది అట్లా.
ఇట్లా గడిచిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇద్దరు ఎవరంటే ఒకరు వచ్చేసి
పండమ్మే చదువుతుంది కాబట్టి ఎక్కువ ఎవరు చేసినారో తనకు తెలుసు అనమాట.
లిఖిత్, లిఖిత, శ్రీ లవ్లీ అనే ఒక అక్క. అక్క అక్క అని పెడుతుంది మమ్మీని. మమ్మీ నాకు అక్క కాబట్టి అందరికి అక్క అని నేను కూడా అక్కనే పిలుస్తాను మమ్మీని. ఆమె ఆ అక్క ఒకటి. ఇంకొక
పిక్స్ కూడా పెడతాం పక్క సైడ్ చూడండి ఎవరైనా, అంటే తను చూసుకోరి.
మీరైతే మీరైతే ఇంకొకరు వచ్చేసి లలిత నరేష్, తను మాత్రం గ్రేట్ అబ్బా.
నరేష్
ఎవరన్నా కామెంట్లు చూసిర్రు అనుకో, ఆ అక్క చుట్టాలేమో మాకు చుట్టాలు రిలేటివ్స్ అవుతారేమో వదిన వదిన పెడతారని.
వీళ్ళు
అసలు తనకు మేము తెలియదు, తనన్నా మాకు తనన్నా మమ్మల్ని వీడియోలు చూస్తుందేమో కానీ మాకు ఆమె తను తను తెలియదు అసలు. వదిన వదిన మా మమ్మీని ఎప్పుడు బాగున్నావు వదిన, బాగుంది వదిన, ఇది కొన్నా వదిన, ఇది వదిన
అది వదిన ఇది వదిన అని చాలా బాగా అంటే వదిన అన్నదాని ఇచ్చింది అనుకోకురి, కాకపోతే నిజంగా తను ఎప్పుడు వీడియో కింద కామెంట్ ఉంటే కావాలంటే చూడండి.
పక్క అది ఒక వీడియో ఒక టూ డేస్ తర్వాత నన్ను అది పోస్ట్ చేసిన టూ డేస్ తర్వాత నన్ను అవైలబుల్ చూసుకొని మరి రిప్లై ఇస్తాను. అంటే ఒక అందరు ఫ్యామిలీ మెంబర్ లెక్క
ఫ్యామిలీ మెంబరా, అందరు ఫ్యామిలీ మెంబర్సే, కాకపోతే
వీళ్ళు కొంచెం మాకు ఎక్కువ గుర్తుండిర్రు,
గుర్తున్నదంటే ఇక చేస్తే ఎక్కువ కనిపించింది అనమాట మనకి.
ఎక్కువ కనిపించరు,
ఈ మధ్యలో కనిపిస్తుంది కామెంట్స్ ఎక్కువ ఎవరు చేస్తురు, ఎంతమంది సబ్స్క్రైబర్లు ఎవరెవరు అనేది కూడా కనబడుతుంది ఈ మధ్యలో, అది తెలుస్తుంది అనమాట.
కనిపిస్తుంది.
ఇప్పుడు ఈ మధ్యలో అప్డేట్ అయింది అనమాట యూట్యూబ్.
అయితే ఇవి రెండు
ఇవి మాత్రం మీరు మాత్రము మనకి చూసుకున్న వాళ్ళు, నేను చెప్పినా కదా ఇది శారీస్, మీరు మాత్రము మన ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది కదా ఉమా ముదిరాజ్ అని, ఒకవేళ వీడియో కింద ఇద్దామా
వీడియో మేము ఏం చేస్తామంటే, మీరు ఇన్స్టాగ్రామ్ ఉందనుకోండి, ఇన్స్టాగ్రామ్లో ఇక్కడ ఇక్కడ పెడతా ఇన్స్టాగ్రామ్ ఐడి, ఆ ఐడికి మెసేజ్ చేయండి, నేను చూసుకుంటా.
అడ్రస్ పెడితే నేను
అడ్రస్ పెడితే మీ కింద కూడా మీ ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటారు కదా, ఇప్పుడు లిఖిత, లిఖిత్, లిఖిత శ్రీ లవ్లీ, ఇంకా లలిత నరేష్ అక్క, మీరు ఏం చేయండి కింద మీ ఐడి కూడా మెన్షన్ చేయండి. నేను నా దాంట్లో చూసుకుంటా ఈ ఐడి వాళ్ళు మెసేజ్ చేసిరేమో, అలా మీరు అడ్రస్ పెట్టిరనుకో మేము కొరియర్ చేసేస్తాం శారీస్. మంచిగా శ్రావణ మాసం ఇస్తుంది మా మమ్మీ.
అదే శ్రావణ మాసంలో ఇస్తున్నా, హ్యాపీగా ఉంది నాకైతే అసలు.
అసలు వన్ అసలు సక్సెస్ అవుతుందా ఇది అవుతుందా మనతో అవుతుందా అన్నప్పటి నుంచి ఇంత మంచి ప్రతి ఒక్కరు
కానీ చెప్పాలంటే ఒకళ్ళు ఒకటి పొగడం కదా, మా పండమ్మ అయితే ఫుల్ సపోర్ట్ అనమాట వీడియోలు చేయడంలో. ఎన్ని చేస్తుంది తెలుసా, ఎడిటింగ్ చేస్తుంది, వీడియో తీస్తుంది, ఓన్లీ కటింగ్ స్టిచ్చింగ్ చేస్తా అంతే.
నేనున్నాను కాబట్టి
చూసినా పొగడొద్దంటుంది.
పోడు పోడు అయితే వన్ మంత్లోనే మాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోయారు. ఎందుకన్నా కష్టం ఉంది, మీరు ఇచ్చే ఆ లవ్ కొంచెం కూడా ఉంది. ప్రతి కామెంట్స్ అవుతున్నా కొద్దీ మా మమ్మీకి ఇంకా ఆనందం ఇంకా కుడుతుంది. ఎగ్జాక్ట్లీ.
కుడతా, ఇంకా చాలా ఐడియాలు ఉన్నవి.
ఇంకా మా తమ్
మా వాడు కాలేజీ పోతాడు, అప్పుడు కుడతా. వాడు ఇంట్లో త్రీ మంత్స్ కంచుకుంటున్నాడు, ఆ ఫోన్ ఇయ్యడు, ఆ చెక్ చేయనియడు.
మా తమ్ముడు
వాడు చూస్తాడు అనమాట కొంచెం. ఇంకా పిల్లలంటే మీకు కూడా అర్థమవుతుంది, మనము అమ్మల ఎట్లుంటుందో పిల్లలు చూస్తుంటే ఫోను. ఇక సరేలే పిల్లలు ఇంట్లో ఉన్నారు, వాళ్ళతో స్పెండ్ చేయాలి టైము అట్లా అన్నట్టు కొంచెం ఇక నేను ఈ మధ్యలో వీడియోలు చాలా తక్కువ చేసిన. అందులో టూర్లు తిరిగినాము, అది కొంచెం బిజీ. ఇక ఇంటికి రా చుట్టాలు రాను, మన బోనాలకి ఒక పది రోజుల ముందు అడావుడి అట్లా.
మీరైతే మర్చిపోకండి, మీరు నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నేను చూసుకుంటా. చూసుకొని మీకు కొరియర్ నుంచి మీ ఇంటికి కొరియర్ పంపించేసే.
కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. ఇక్కడ నుంచి కామెంట్ చేయడానికి ట్రై చేయండి.
ఇట్లనే మా మమ్మీని సపోర్ట్ చేయండి.
ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేసినారనుకో ఫిఫ్టీ కే అనుకో తొందర డ్రెస్సెస్ అయితే తప్పకుండా. ఎన్ని చెప్పను, ఇవి రెండేస్తున్నా ఫిఫ్టీ కేకి ఎక్కువ ఇవ్వచ్చు ఇంకా హ్యాపీనెస్లా.
టూ కంటే ఎక్కువనే ఉంటాయి, టూ కంటే తక్కువ ఉంటాయి, టూ త్రీ.
అండ్ టూ కేనే ఎక్కువనే ఉంటవి, తక్కువేమో. శారీస్ ఇస్తా, పన్నమ్మ డ్రెస్సెస్ కూడా ఇస్తా. ఎందుకంటే కొంచెం నాకు తెలుస్తుంది కదా ఎవరు అంటే పిల్లలు ఉన్న వాళ్ళకైతే అట్లా వాళ్ళని అడుగుతా, మీకు శారీ కావాలన్నా లేకపోతే డ్రెస్ కావాలన్నా అడుగుతా. నేను అది చిట్టీలు తీసినాక మనం అడుగుతా అనమాట. అడిగినప్పుడు వాళ్ళకి ఇచ్చేస్తా అనమాట. సరేనా? అంతే.
Thank you, ఇట్లనే సపోర్ట్ చేస్తుండండి.
చేయండి, అందరు ఇట్లనే సపోర్ట్ చేయండి. ఎవరైనా చూసినా కూడా ఒక లైక్ చేయండి మన ఈ వీడియోకి. నా బడ్జెట్లో ఏమనుకోకండి, ఇది ఒక్కసారికి thirty.
ఈ రెండు చీరలు తీసుకోండి, సరేనా?
Okay, thank you, bye bye.
Bye bye. Subscribe చేసుకోండి. బాయ్.